పైన వచ్చేసి మిర్రర్ వర్క్ తో ఉందండి. చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. మంచి కలెక్షన్. కాస్ట్ వచ్చేసి మనకి 799 రూపీస్ ఓన్లీ అండి. బ్లౌజ్ అయితే వస్తున్నాయి, చాలా బాగున్నాయి. మీకు బ్లౌజ్ అయితే వస్తుంది. ఓన్లీ 850 రూపీస్ షిప్పింగ్ ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ కట్ వర్క్ దుపట్టా వస్తుంది. సైడ్ కూడా ఇలా డిజైన్ వస్తుంది. తో మ్యాంగో డిజైన్ తో మల్టీ కలర్ తో వచ్చేసింది. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి. ఈ రోజు మనము KS fashions కి వచ్చామండి. సింగనగర్ పైపుల్ రోడ్డు. మీరు వచ్చేటప్పుడు అంటే కాల్ చేసి విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ కూడా ఉందండి. అడ్రస్ తెలియకపోతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు రావచ్చు. లేదు మేము దూరంలో ఉన్నాము అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. సో ఈ రోజు KS fashions నుంచి మనము మంచి కలెక్షన్ అయితే చూసేద్దాము. ఇవి చూడండి, పింక్ ఇప్పుడు బాగా థ్రెడ్ వర్క్ ట్రెండింగ్ లో ఉంది కదా. సో వీటికి వచ్చేసి మనకి ఇట్లాగా కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వస్తాయి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూడండి, నేను లాస్ట్ లో ఒక శారీ కూడా ఓపెన్ చేస్తాను. ఇది ఒక కలర్, లైట్ కలర్ కి డార్క్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి ఇట్లా బ్లౌజ్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్. అన్ని పేస్టల్స్ ఉన్నాయి కలర్స్ అన్ని కూడా మనకి చెప్పడానికి కుదరట్లేదు అనమాట. పేస్టల్ కలర్స్. ఇది ఒకటి చూడండి, లెమన్ ఎల్లో వస్తుంది. ఇలా మనకి కాంట్రాస్ట్ డార్క్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి టోటల్ గా కలర్స్. ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ అండి. 850 రూపాయలకే ఇస్తున్నారు. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో. ఒక శారీ ఓపెన్ చేస్తాను చూడండి, లెమన్ ఎల్లో కలరు. ప్రతి కలర్ బాగుందండి, డిఫరెంట్ కలెక్షన్. 1st Vedio కాబట్టి రీజనబుల్ కాస్ట్ కే ఇస్తున్నారు. అందులోనూ ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మంచి ఆఫర్ ప్రైస్, ఓన్లీ 850 రూపీస్ అండి. సో ఇలా ఉంటుంది శారీ అయితే. కిందంతా కూడా బార్డర్ వస్తుంది. పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ వస్తాయి. అండ్ చిన్న బూటీ కూడా వస్తుందండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. క్రష్ వచ్చింది లైట్ గా, ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. ఇట్లా శారీ మొత్తం కూడా కింద వరకు మనకి వర్క్ అయితే వస్తుంది. కలర్ అయితే చాలా బాగుందండి, లెమన్ ఎల్లో కలర్. ఇదే కాదు ప్రతిది కూడా పేస్టల్ కలర్స్ వచ్చాయి. అండ్ మనకి ఇట్లాగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ తో బ్లౌజ్ అయితే వస్తుంది. ఓన్లీ 850 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేసి మీరు తీసుకోవచ్చు.
టిష్యూ కుప్పడం శారీస్ అండి ఇవి. మనకి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తున్నాయి. చాలా బాగున్నాయి. మీకు ఏంటంటే ఇవి లాంగ్ ఫ్రాక్స్ కి చాలా పర్ఫెక్ట్ గా ఉంటాయి. ఎందుకంటే కాంట్రాస్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చాయి కదా. దీన్ని తీసుకొచ్చి మనం బాడీ పార్ట్ కి పెట్టుకొని ఇది వచ్చేసి కింద లెహంగాకి సెట్ చేస్తే చాలా బాగుంటదండి. అండ్ శారీగా కూడా యూస్ చేసుకున్నా చాలా బాగుంటాయి. టిష్యూ వచ్చింది, ఇదంతా టిష్యూ కుప్పడం అన్నమాట. చక్కగా చిన్న చిన్న బుటీస్ తో నీట్ గా ఉంది డిజైన్ అయితే. అండ్ పళ్ళు కాంట్రాస్ట్ అయితే చాలా బాగుందండి. పళ్ళు అంతా హెవీగా మనకి సిల్వర్ కలర్ వీవింగ్ అయితే వచ్చింది. అండ్ శారీలో కూడా మనకి ఇలాగే సిల్వర్ కలర్ తో వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది బ్లౌజ్, బుటీస్ వచ్చాయి బ్లౌజ్ కూడా. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మిస్ చేసుకోవద్దు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేసి చూడండి. చాలా బాగున్నాయి శారీస్. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి, చూద్దాము.
ఇదండి, ఇది ఒక కలరు, గ్రీన్ వస్తుంది పళ్ళు బ్లౌజ్ కూడా. అండ్ ఇది ఇంకా మంచి ట్రెండింగ్ కలరు ఎల్లో వస్తుంది పళ్ళు బ్లౌజ్. నెక్స్ట్ ఇది ఒక కలరు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇట్లా ఆనియన్ పింక్ వస్తుంది. ఇవన్నీ కూడా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ అయితే ఉంటుంది, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. 699 రూపీస్ లోనే ఈ శారీస్ అయితే అవైలబుల్. టిష్యూ కుప్పడం శారీస్ అండి. అండ్ ఇంకొక ఫ్యాన్సీ కలర్ కూడా ఉందండి, చాలా బాగుంది. ఇది మనకి పళ్ళు కలర్ లోనే కొంచెం లైట్ గా ఉంటది. ఇదంతా శారీ వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయి శారీస్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి దీనిలోనే ఇట్లా సీ గ్రీన్ కూడా వస్తుంది. దీనికి వచ్చేసి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. సో ఏదైనా తీసుకోండి, ఓన్లీ 699 రూపీస్. కడి జార్జెట్ శారీస్ చూస్తున్నామండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి అండ్ లైట్ వెయిట్ కూడా వచ్చాయి. బుటీస్ కూడా మనకి ఇలా వాటర్ డ్రాప్ లాగా బుటీ వస్తుంది, దానిలోనే డిజైన్ వచ్చిందండి. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. పళ్ళు సూపర్ ఉందండి. పళ్ళు చూసారా, మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది ఆనియన్ పింక్ వస్తుంది అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్ తో రేర్ కలర్ అని చెప్పొచ్చు అండి ఇదైతే. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. ఇది ఓకే, ఇది కట్ చెంగు కాంట్రాస్ట్ లోనే వస్తుంది మనకి, పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. సో ఇలా వస్తుంది. హ్యాండ్స్ కి బోర్డర్ కూడా వస్తుందండి. చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా శారీ ఇలా బుటీ స్టైల్లో వస్తుంది శారీ. అండ్ మనకి ఇక్కడ గోల్డ్ వచ్చింది కదా, అక్కడ చూడండి ఫ్లవర్ వచ్చేసి సిల్వర్ వస్తుంది. ఇలాంటి శారీస్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. బట్ ఇది వచ్చేసి మనకి 1250 రూపీస్కే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 1250 రూపీస్లోనే మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి చూడండి. కడి జార్జెట్ శారీస్ కలర్స్ అయితే కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా బాగున్నాయి, ఫ్యాన్సీగా ఉన్నాయి. నెక్స్ట్ కలర్, నెక్స్ట్ ఇది ఒక కలర్. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. ఓన్లీ 1250 అండి, ఫెస్టివల్ కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ కూడా సింగిల్ శారీ ఉండడం వల్ల 1250కే ఇస్తున్నారండి. వీటిలో ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ 1250 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. సూపర్ కలెక్షన్ అండి ఇదైతే, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మష్రూ సాటిన్ టిష్యూ శారీస్ అండి. డిజైనర్ శారీస్, ప్రతిదీ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. అసలు క్లాత్ అయితే చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. ఇంత జరీ ఉంది కదా నిలబడుతుందని నాకైతే అనిపించింది, కానీ అలా లేదండి. చూసారా ఎంత చక్కగా ఫోల్డ్ అవుతుందో. శారీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసారా ఎంత పెద్దది ఇచ్చారో, ఇక్కడ వరకు బ్లౌజ్ వస్తుంది. అండ్ కొంచెం కట్చింగ్ లో మనం ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, ఎందుకంటే శారీ కొంచెం పెద్దగా ఉంటది కదా, పెద్దది వస్తుంది, కుచ్చిళ్ళు ఎక్కువ వస్తాయి కాబట్టి ఇంతవరకు మనం బ్లౌజ్ తీసేసుకొని ఇది కట్చింగ్ లో పెట్టుకొని చక్కగా ఈ శారీ కట్టుకోవచ్చు అండి. శారీ కొంచెం పెద్దది వచ్చి ఫోల్డ్ అంటే ఫ్రిల్స్ ఎక్కువ వస్తే బాగుంటది. సో ఈ శారీ చూడండి ఎంత బాగుందో, డిజైనర్ శారీ, చాలా స్మూత్ ఉందండి.
ఇట్లా వస్తుంది. ఫెస్టివల్ కలెక్షన్, స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మిస్ చేసుకోవద్దండి శారీని. రీజనబుల్ కాస్ట్లో ఇస్తున్నారు. ఇదిగోండి, ఇదంతా ఇట్లా వస్తుంది. పళ్ళు డిజైన్ చూసారా, ఇది పళ్ళు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది శారీ. ఒక్కసారి చూద్దాము శారీ ఎలా ఉంటుందో. చాలా చక్కగా ఫోల్డ్ అవుతుంది, అదైతే నాకు బాగా నచ్చింది. ఇట్లా ఉంటదండి. మీరు ఈ శారీ తీసుకోవాలంటే బయట చాలా ఉంటది, బట్ వీళ్ళు ఏంటంటే రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తున్నారు చూడండి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 1599, 1599 రూపాయలకి ఇస్తున్నారు. మీకు ఈ శారీస్ బయట ఎంత ఉంటాయి అనేది తెలుసు, బట్ ఇక్కడ కాస్ట్ చూడండి 1599 రూపాయల్లో వస్తున్నాయి. చాలా బాగుంది శారీ. అండ్ నెక్స్ట్ వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది అన్నా కదా, ఇది ఒక డిజైన్, సింగిల్ శారీనే ఉంది. దీనిలో వచ్చేసి బాంద్రీ డిజైన్తో ఉందండి. ఆరెంజ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా. ఓకే, ఇది చిన్న డిజైన్ వచ్చి ఇది అది పెద్ద డిజైన్ కింద వస్తుంది. ఇది వచ్చేసి పైన స్మాల్ ఇట్లా బార్డర్ వస్తుందండి. లోపలంతా బాంద్రీ డిజైన్తో బూటీస్ వస్తాయి అండ్ వీవింగ్తో కూడా బూటీస్ వచ్చాయి. ఇది ఆరెంజ్ అండి కలర్ అయితే, మనకి కొంచెం షేడ్ కొంచెం తేడా కనిపించవచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా బార్డర్ వస్తుంది ఇలాగా. అండ్ శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. పళ్ళు చూద్దాము. ఇది పళ్ళు అండి. పళ్ళులో కూడా మొత్తం వీవింగ్ డిజైన్ వస్తుంది. ఇవి మష్రూ సాటిన్ పట్టు వస్తుంది అనమాట బాందిని డిజైన్తో. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. స్కిప్ చేయొద్దు, వీడియో చాలా చాలా బాగుంటుంది. రీజనబుల్ కాస్ట్లోనే ఇవన్నీ కూడా 1599 రూపీస్ ఏనండి, 1599లో వచ్చేస్తున్నాయి. ఇదిగోండి ఇట్లా అన్నమాట. దీంట్లో ఇది ఒక కలర్ కూడా ఉంది. నెక్స్ట్ ఆరెంజ్ ఇంకెవరికైనా కావాలంటే ఇంకొకటి కూడా ఉందండి. ఆరెంజ్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా, మనకి ఇంకా 2 శారీస్ అయితే తెప్పించారు. ఓన్లీ 1599 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇలా అండి, పెట్టుబడికి ఎవరికైనా కావాలంటే జార్జెట్లోనే మనకి ఇలా టిష్యూ లైన్స్ అయితే వస్తున్నాయి. లైట్ వెయిట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్, బాక్స్ ప్యాకింగ్తో వస్తుంది. ఎవరికైనా పెట్టడానికి కూడా బాగుంటాయి. ఇదిగోండి జార్జెట్ టిష్యూ లైన్స్ వస్తాయి, ఇలాగా సీక్వెన్స్ లైన్స్ టైప్లో వస్తాయి అన్నమాట. శారీస్ కూడా మెత్తగా ఉన్నాయండి ఫ్యాబ్రిక్. ఇదిగోండి టోటల్గా మనకి ఈ లుక్ అయితే ఉంటుంది శారీ మొత్తము. అండ్ ఇది పళ్ళు, పళ్ళు ఈ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా అండి, ఇది బ్లౌజ్ బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది ఈ శారీస్ అయితే. ఇలా వస్తుంది బ్లౌజ్. సో ఈ శారీస్ వచ్చేసి మనకి ఓన్లీ 399 అండి, 399 రూపాయలు మాత్రమే. దీనిలో వచ్చేసి ఇంకా కలర్స్ ఉన్నాయి చూడండి, ఇలా కలర్స్ చూపించేస్తున్నాను. ఎవరైనా పెట్టుబడికి తీసుకోవాలనుకుంటే బాగుంటాయి శారీస్ అయితే. బార్డర్స్ మనకి బ్లాక్ కాదండి, మళ్ళీ పెట్టుబడికి అంటున్నారు బ్లాక్ అనుకుంటారేమో, బ్లాక్ కాదు. వీటిలో ఇవి కలర్స్.
ఇలా వస్తాయి కలర్స్ అన్ని. నియర్ బై ఉంటే విజిట్ చేయండి. హౌస్లోనే వీళ్ళు సేల్ చేస్తున్నారు. 2 ఇయర్స్ నుంచి కూడా సేల్ చేస్తున్నారు. చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీరు విజిట్ చేసి చక్కగా ఈ ఫ్యాబ్రిక్ కూడా తీసుకోవచ్చు చూసుకొని, లేదంటే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్స్ చూస్తున్నామండి. ఇదంతా మనకి రోమన్ సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ థ్రెడ్ వర్క్ తో మ్యాంగో డిజైన్ తో మల్టీ కలర్ తో వచ్చేసింది. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి అనమాట. ఈ సైజ్ వచ్చేసి ఎం సైజ్ ఉందండి. M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనం చూపించేది ఎం సైజ్ అన్నమాట. ఇలా వస్తుందండి ఫ్రాక్ అయితే. మంచి colour combination and reasonable cost లో ఉన్నాయి. 699 రూపీస్ లోనే వస్తుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. రోమన్ సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇట్లా ఉంటుంది top. M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వీటిలోనే ఇంకొక కలర్ కూడా ఉంది చూడండి. డిజైన్ అయితే చేంజ్ అవుతుంది. దీనిలో కూడా M to XXL sizes available గా ఉన్నాయి. కలర్ చాలా బాగుందండి. క్లాసీ కలర్ వస్తుంది. అండ్ డిజైన్ అయితే ఇలా సింపుల్ గా నీట్ గా ఉంటుంది. ఇది కూడా సేమ్ 699 రూపీస్. అలాగే ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ మీద వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే స్పేస్ సిల్క్ వస్తుంది. ఇదంతా కూడా ఇలాగ వస్తుంది. పైన వచ్చేసి మిర్రర్ వర్క్ తో ఉందండి. చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. మంచి కలెక్షన్. ఇది వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ అండి. చాలా చాలా బాగుంది వర్క్ అయితే. సో సింగిల్ కలర్ అయితే వస్తుంది. వీటిలో కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. M to XXL size. ఇది 750 రూపీస్ పడుతుందండి. ఇలా వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే ఉంది. వీటికి మీరు లెగ్గిన్ కావాలి అనుకున్నా, లేదా మన దగ్గర ఉన్న టాప్స్ కి కూడా లెగ్గిన్స్ తీసుకోవాలి అనుకున్నా ఇలా ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి గో కలర్స్ బ్రాండెడ్ వస్తాయి. ఎక్సెల్ సైజ్ నుంచి XL, XXL sizes available. Only 250 rupees అండి. ఇప్పుడు మీరు చూసిన ఈ టాప్కి వచ్చి ఇదిగోండి ఇలా తీసుకోవచ్చు. ఇలా కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఇంకా మీకు ఏమైనా కలర్స్ కావాలనుకున్నా కూడా వీళ్ళ దగ్గర కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ బ్రాండెడ్ టాప్ లెగ్గిన్సే. గో కలర్స్ వస్తుంది బ్రాండ్. ఇవిగోండి కలర్స్ చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. ఇవన్నీ కలర్స్ అండి. ఇవే కాదు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా గో కలర్స్లోనే వస్తాయి. యాంకిల్ లెంత్ వస్తుందండి. XL, XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. వైట్ కూడా ఉంది. ఇట్లాగా ఇవి కలర్స్ అండి. ఓన్లీ 250 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి కార్డ్ సెట్స్ చూస్తున్నామండి. ఇవి కూడా ఏంటంటే మనకి ఇట్లాగా టాప్ బాటమ్ వస్తుంది. కార్డ్ సెట్ వస్తుంది. ఫ్రంట్ కట్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 600 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. ఎక్సెల్ నుంచి మనకి 3XL size వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ లోనే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇంకా మంచి ఫ్యాబ్రిక్ తో కూడా ఉన్నాయండి. ఇవి కూడా మనకి ఎక్సెల్ నుంచి 3XL size వరకు ఉంటాయి.
ఇది కూడా ఇలా ఎలైన్ ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చేసి బోటం అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ప్రిన్స్ కట్ తో కూడా వస్తుంది. చూసారా, కాలర్ నెక్ వచ్చి ప్రిన్స్ కట్ వచ్చింది. మంచి షేప్ ఉంటదండి, వేసుకుంటే చాలా బాగుంటది. ఇది వచ్చేసి 750 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఖాదీ కాటన్ లో కూడా ఉన్నాయండి కాలర్ నెక్ తోనే. ఇది ఖాదీ కాటన్ వస్తుంది. ఇట్లా బర్డ్స్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ కూడా ఇలా వస్తుందండి డిజైన్. దీనికి వచ్చేసి బాటమ్ ఇది. ఇవి కూడా సేమ్ 3XL size వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఒకవేళ నేను ఏదైనా సైజెస్ తప్పు చెప్పినా మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఇంకా క్లియర్ గా తెలుసుకోవచ్చు. ఇది కూడా మనకి సేమ్ కాస్టే 750 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇంకొకటి. ఇది వచ్చేసి ప్లస్ సైజెస్ లో అవైలబుల్ అండి. ఇది కూడా ఇట్లా మనకి ప్రిన్స్ కట్ లో వస్తుంది, కాలర్ నెక్ తో ఉంటుంది. ఇలా వస్తుందండి. రోమన్ సిల్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. గ్లిటర్ తో పైన మనకి చిన్న డిజైన్ కూడా వచ్చిందండి. పెయింట్ పైన మనకి గోల్డ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి గ్లిటర్ లాంటి డిజైన్ అయితే వస్తుంది. సో ఇది కూడా 750 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉందండి. ఇవైతే ప్లస్ సైజెస్ ఉన్నాయి. 3 to 5XL వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఏదైనా మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నియర్ బై ఉంటే కనుక విజిట్ చేయండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే మనకి 3 పీస్ సెట్ చూస్తున్నామండి. M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. థ్రెడ్ వర్క్ వచ్చి మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇది. ఇదిగోండి రోమన్ సిల్క్ లోనే మనకి బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా ఇట్లా డిజిటల్ ప్రింటెడ్ అయితే వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయండి. ఇది దుపట్టా. కాస్ట్ వచ్చేసి మనకి 799 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో ఇంకా కలెక్షన్ అయితే ఉంది. ఇదిగోండి ఇది ఒక టాప్ వస్తుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 799 రూపీస్. దీనిలోనే గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. ఇట్లా వస్తుందండి. ఇది ఎం చూపిస్తున్నాం మనము. M to XXL sizes available. Hands కూడా ఇలా వర్క్ వస్తుంది. అది వచ్చేసి బాటమ్ అండి. దుపట్టా అయితే హైలైట్ అన్నమాట. మనకి షేడెడ్ వస్తుంది. ఇలా వస్తుందండి దుపట్టా, చాలా బాగుంది. దీనికి వచ్చేసి ఇట్లా ఉంటది. చాలా బాగుందండి. 799 రూపీస్ లోనే మనకి 3 piece set party wear వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్ లో కూడా ఇంకొక పీస్. ఇవన్నీ కూడా M to XXL sizes లో అవైలబుల్ అండి. దీనికి కూడా దుపట్టా హైలైట్ అన్నమాట, షేడెడ్ వచ్చింది. ఇట్లా వస్తది. సో చాలా బాగున్నాయి. 799 రూపీస్ లోనే మనకి మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే వచ్చేసింది. M to XXL sizes available. Next వచ్చేసి ఇంకొకటి చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్ అండి. ఇది కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇది దుబాయ్ మోడల్ అంట, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది. కింద వచ్చేసి అట్లా లేస్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ కూడా లేస్ వస్తుంది. ఇది కొత్తగా వచ్చినాయి అంటండి దుబాయ్ మోడల్ అనేసి. దుబాయ్ మోడల్ 3 పీస్ సెట్స్ అన్నమాట మనం చూస్తుంది. ఇలా డిఫరెంట్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది.
సో దీనిలో ఇంకా కలర్స్ ఉన్నాయి. దీనికి బోటము దుపట్టా కూడా చూపిస్తాను. ఇది చూసారు కదా, ఇది దుపట్టా. ఇదిగోండి దుపట్టా కాటన్ తో, దుపట్టా కూడా కాటనే వస్తుంది, పెద్ద దుపట్టా వస్తుంది. ఇట్లాగా డబుల్ ఫోల్డింగ్ తో చూపిస్తున్నాను. ఇదిగోండి దుబాయ్ మోడల్ అని ఇలా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బాటమ్ ప్యూర్ కాటన్ అండి మొత్తం కూడా. ఇది కూడా సేమ్ అండి, మనకి ఓన్లీ 799 రూపీస్ లోనే వస్తున్నాయి. వీటిలోనే ఇంకా ఇదిగోండి ఇదొక కలెక్షన్, ఇదొక కలర్ అన్నమాట అదే మోడల్లో. ఇది దుపట్టా, పెద్దవి వచ్చాయండి దుపట్టాస్ కూడా. ఇవేంటంటే XL XXL sizes వాళ్ళకైతే సరిపోతాయి. ఈ దుబాయ్ మోడల్లోనే ఇంకొకటి వచ్చింది చూడండి, ఇది కూడా బ్లాక్ తో మనకి చాలా బాగుంది, డిఫరెంట్ గా ఇట్లా వస్తుందండి. ప్యూర్ కాటన్, అసలు ఈ కాటన్ మనకి 799 రూపీస్కి అయితే రాదు. చాలా బాగుంది కాటన్ అయితే. ఇదిగోండి దుపట్టా వచ్చింది అండ్ ప్లెయిన్ వచ్చేసి బాటమ్ వస్తుంది. దుపట్టా కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము. పెద్దది వచ్చింది, ఇట్లా ఉంటదండి, ప్యూర్ కాటన్. ఇదిగోండి ఈ దుపట్టా చాలా పెద్దది వచ్చింది. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. చాలా కొత్త మోడల్స్ అన్నమాట, ఇప్పుడే వస్తున్నాయి. దుబాయ్ మోడల్ అని నేనైతే ఫస్ట్ టైం <laughs> వింటున్నాను. చాలా బాగుంది, ఇప్పుడు ట్రెండింగ్ అంటే ఇది. ప్యూర్ కాటన్ అండి, మెయిన్ ఏంటంటే ప్యూర్ కాటన్ తో వస్తుంది. దీనిలోనే మనకి ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి. XL XXL sizes వాళ్ళకైతే సరిపోతాయండి. ఇది. సో ఇవన్నీ కలర్స్ అండి. ఓన్లీ 799 రూపీస్. వేర్కి రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవడానికి కూడా ఉన్నాయండి. ఇవి కూడా M to XXL sizes లో ఉన్నాయి. ఇది దుపట్టా షిబోరి డిజైన్ వస్తుంది. ఓన్లీ 550 రూపీస్ అండి. ఇది కూడా రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి, 550 రూపీస్ లోనే వస్తుంది. M to XXL sizes అయితే అవైలబుల్ అండి. ఇంకొకటి వచ్చేసి ఇది ఇంకొక 3 పీస్ సెట్. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. హౌస్ లో సేల్ చేస్తున్నారనే కానీ చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే తెప్పించారు చూడండి. ఇది వచ్చేసి ఇది కూడా లైనింగ్ తో వస్తుందండి, with lining and mirror work వస్తుంది చిన్నగా. ఇది పార్టీ వేర్ కలెక్షన్ ఇది కూడా. ఇది వచ్చేసి దుపట్టా రోమన్ సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. రోమన్ సిల్క్ లోనే ఇట్లా బాటమ్ కూడా వస్తుంది. ఓన్లీ 750 అండి, చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నారు. ఓన్లీ 750 రూపీస్ లోనే 3 piece set party wear. Next వచ్చేసి ఇది కూడా చాలా చాలా, ఇది కూడా M to XXL sizes available అంట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుందండి, మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఇట్లా వస్తుంది. థ్రెడ్ వర్క్ ఇదంతా మిర్రర్ మనకి మగ్గం వర్క్ వస్తుందండి. ఇది చేపించాలంటేనే ఈజీగా మీకు 1000 లేకుండా చేయరు అంత, అంటే ఇదంతా కూడా అంత బాగుంది. నెక్స్ట్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది, రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ తో వస్తుందండి, విత్ లైనింగ్ కూడా ఉంటుంది. దీనికి వచ్చేసి bottom contrast and dupatta organza స్టైల్లో మనకి ఇట్లా బార్డర్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది చూసారా.
ఇది వచ్చేసి ఓన్లీ 899 అండి. 899 రూపాయలకి ఇస్తున్నారు. మంచి party wear collection, 3 piece set, M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ పార్టీ వేర్ కలెక్షన్ చూస్తున్నామండి. క్లాసీ లుక్ అండి, అసలు చాలా చాలా బాగుంది. క్రీమ్ కి మనకి అదొక డిఫరెంట్ షేడ్ అయితే వచ్చింది వర్క్ తో కూడా. అండ్ కింద కూడా చూడొచ్చు, డిజైనర్ టాప్స్ అని చెప్పొచ్చు. డిజైనర్ 3 పీస్ సెట్ కింద వచ్చేసి అలా ఉంటదండి. మనకి కలర్ చాలా బాగుంది. ఇది కూడా ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా ఇలా డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 4 to 6 XL వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. 4 to 6 XL. దీనికి వచ్చేసి ఇది dupatta. Only 2 piece set అండి. ఇది 1099 రూపీస్ లో మనకి అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ కట్ వర్క్ దుపట్టా వస్తుంది. 1099 రూపీస్ అండి. 4 to 6 XL available. అలాగే వీటితో పాటుగా ఇంకా 3 పీస్ సెట్స్ చూద్దాము. ఇవి కూడా ప్లస్ సైజెస్ లోనే ఉన్నాయండి. 3 to 5 XL sizes అన్నమాట. ఇవి బిగ్ ప్లస్ సైజెస్ లో ఉన్నాయి, 3 to 5 XL. ఇదిగోండి విత్ పాకెట్ కూడా, దీనికి ఇట్లా పాకెట్ కూడా వస్తుంది. బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి దుపట్టా. ఇది వచ్చేసి 799 రూపీస్ లో అవైలబుల్ గా ఉంది, 3 to 5 XL. అలాగే వీటిలో ఇంకా కలెక్షన్ అయితే ఉంది. ఇదిగోండి రేయాన్ ఫ్యాబ్రిక్ హెవీ వస్తుందండి, హెవీ రేయాను. దీనికి బాటము దుపట్టా 799 రూపీస్ అండి. వీటిలోనే ఇదిగోండి ఇది వచ్చేసి ఇది ఒక రియాను, డిఫరెంట్ ఫ్యాబ్రిక్. ఇది కూడా 799, 3 to 5 XL sizes లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి మనం చూసింది వచ్చేసి ఇది రియాన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది రోమన్ ఫ్యాబ్రిక్ అంటారు. ఈ రెండు కూడా రోమన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక టాప్ అండి. ఇది ఫీడింగ్ టాప్. ఇది వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ అండి.